ఇంటి మీదకి ఎత్తుకుంటే అయిపోయింది. అవులాయి మనిషికి డాడీ
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ప్రజెంట్ అనంతపురంలో ఉన్నాము.
ఇంకా అక్కడ నన్ను మట్టి మట్టి వికాసం
అనంతపూర్లో మట్టి వినాయకులను తయారు చేసే ప్లేస్లో వచ్చాము.
మామూలుగా హొసపేటకు వెళ్ళాలా, హొసపేటకు వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఇది వచ్చేసి బాహుబలి వినాయకుడు అనుకుంటా. ఇంకా ఇక్కడ తయారు మొదలు పెట్టారు. ఓన్లీ మట్టితో మాత్రమే విగ్రహాలను తయారు చేస్తున్నారు, మట్టి వినాయకులు. ఇంకా వర్క్ స్టార్ట్ అయింది ఇప్పుడే. అచ్చులు అన్నీ ఉన్నాయి ఇక్కడ. వీణ వాయిస్తున్న వినాయకుడు. ఇంకా వర్క్ జరుగుతుంది. మనకు కావాలంటే కలర్లు కూడా కొట్టిస్తారు, మట్టి వినాయకులకైనా కలర్లు కొట్టిస్తారు.
నిలబడి.
ఇక్కడ నిర్వాహకులతో కూడా మాట్లాడదాము.
హాయ్ తిన్నామాకి బాగా
ఇక్కడ చూడండి, ఇవన్నీ రెడీ చేస్తున్నారు, ఇంకా తయారు చేస్తున్నారు.
వినాయకుడు భలే ఉంటుంది, ఇది సూపర్ ఉంటుంది. హాస్పిటల్లో ఆ బొమ్మ కూడా.
YADIKI నుంచి వచ్చాము ఇక్కడ చూడ్డానికని. అనంతపూర్ బళ్ళారి బైపాస్లో ఉంది. అడ్రస్ మళ్ళీ క్లియర్గా మెన్షన్ చేస్తాను వీడియో చివరిలో. వీళ్ళ ఫోన్ నంబర్సు, అడ్రస్లు అన్నీ మెన్షన్ చేస్తాము. హల్క్ దగ్గర బుల్లి వినాయకుడు.
ఓ ఓ
మా ఫ్రెండ్స్ వీడియో కాల్లో వాళ్ళ ఇంట్లో పిల్లలకు చూపిస్తున్నాడు.
అడా
మొత్తం మట్టి వినాయకులు ఉన్నారు ఇక్కడ, కొత్తవి తయారు చేస్తున్నారు.
ఒకటి కొంటే
నిర్వాహకులతో మాట్లాడిస్తాను ఒక్క నిమిషం. ఈయన అన్న పేరు రవీంద్ర. అన్న మాట్లాడతాడు ఈ విగ్రహాల గురించి, ఎట్లా తయారు చేస్తున్నారు, ఎట్లా ఆర్డర్ చేయాలి, వీళ్ళ ఫోన్ నంబర్స్ అన్నీ అన్నగారు చెప్తారు. వినండి, అన్నగారి మాటల్లో వినండి.
నమస్తే అన్న. మనము గత 3 సంవత్సరాలుగా మట్టి విగ్రహాలు చేస్తున్నాం. ఇక్కడ ఆర్డర్లపైన, ముఖ్యంగా ఆర్డర్లపైన చేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఫోటో తీసుకొని వచ్చి వాళ్ళు నచ్చిన విధంగా చేయించుకునే దానికి అవకాశం ఉంది. ప్లస్ మనకి ఈ సంవత్సరం వచ్చేసి ఆగస్ట్ 27 బుధవారమే వచ్చేసింది, తొందరగా వచ్చేసింది. ఒక 15 రోజులు 20 రోజులు ముందే వచ్చేసింది పండుగ. తొందరగా వచ్చి ఆర్డర్లు ఇస్తే ఫోటోల ప్రకారం చేస్తున్నాము. 80% గ్యారంటీను. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామన్నా.
నా మట్టి వినాయకులు అంటే కొంతమంది కలర్స్ ఉండవేమో, మట్టి కలర్లోనే వస్తుంది అనుకుంటారు. మీరు కలర్స్ కూడా కొడుతున్నారా?
కలర్స్ కొడుతున్నామన్నా,
వాళ్ళకి నచ్చినవి
మీకు
వాళ్ళకి నచ్చిన విధంగా కొడదాము
కావాల్సి ఉంటే.
కావాల్సింటే. లేదంటే వాళ్ళు నచ్చిన ఫోటో తీసుకొచ్చినా నచ్చిన విధంగా చేసిస్తున్నాము.
మీరు ఇప్పుడు వినాయక చవితి దగ్గరగా ఉంది కదా, ఇప్పుడు ఆర్డర్ ఇచ్చినా కూడా చేస్తారా మట్టి వినాయకుల్ని?
చేస్తామన్నా ఖచ్చితంగా.
ఎన్ని రోజులు ముందు ఇవ్వాలి?
మీకు ఎన్ని రోజులు?
అన్న, 2 నెలల ముందు ఖచ్చితంగా ఇవ్వాలన్నా.
2 నెలల ముందు.
2 నెలల ముందు.
మీ ఫోన్ నెంబర్నా? మీ నెంబర్ చెప్పండి.
798951
చిన్నగా నిదానంగా చెప్పండి, అందరు ఎవరన్నా వీడియోలో చూసి రాసుకునేటోళ్ళు నిదానంగా చెప్పండి.
7989513409,
ఇంకోసారి ఇంకొకసారి
ఓకే.
9642532504. ఈ రెండు నంబర్లకు సంప్రదించండి అన్న.
ఇంకొకసారి చెప్పు.
మీది ఏదైనా విగ్రహాలు తయారు చేసే కంపెనీ పేరు?
మంది శ్రీ నల్లలమ్మ వినాయక విగ్రహాల అంగడి,
ఇది ఎక్కడ, అడ్రస్ ఎక్కడ?
Ballari bypass, Syndicate Nagar, new JP trials అని మనకి పెద్దది ఒక గోడౌన్ వస్తుంది. ఆ గోడౌన్ సందులో నుంచి కొద్దిగా లోపలికి మూడో షాపే మంది.
ఓకే అన్న,
ఇదే బొమ్మ
ఓకే అన్న. ఇప్పుడు YADIKI నుంచి కూడా వచ్చారు వీళ్ళు. ఇక్కడ ఈ విగ్రహము ఇక్కడ చూడండి, వాళ్ళు ఈ ఫోటో ఇచ్చి వెళ్ళారు. ఇప్పుడు ఆ ఫోటో తీసేయండి, పక్కకి రండి కొంచెం. ఇది తయారు చేస్తున్నారు విగ్రహం. దీన్ని ఇంకా కలర్స్ కొట్టిన తర్వాత వాళ్ళు ఏదైతే ఫోటోలో కలర్స్ ఇచ్చారో అదే కలర్స్ తయారు చేసి ఇస్తామని చెప్తున్నారు అన్నగారు. ఇంకా బడిగించల హేమంత్ అని YADIKI ఆసుపత్రి కాలం నుంచి ఈయన కూడా ఒక విగ్రహాన్ని ఆర్డర్ ఇచ్చారని చెప్పారు అన్నగారు. ఈయన ఏం విగ్రహం ఇచ్చారండి?
శ్రీ బాల గణేష్.
ఓకే. ఎన్నాళ్ళు అయింది మీరు ఆర్డర్ ఇచ్చి?
మేము ఆర్డర్ ఇచ్చి 1 మంత్ అవుతుంది.
ఓకే. మీకు ఇక్కడ ట్రస్టెడ్గా?
ఇక్కడ ఇవ్వండి, హొసపేట కన్నా రేట్లు తక్కువ, క్వాలిటీ బాగుంటుంది, మనకు అందుబాటులో ఉంటాడన్న. ఎప్పుడు కాల్ చేసినా లిఫ్ట్ చేస్తాడు. మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేయిస్తాడు. మనం ఒకవేళ హొసపేటకి వెళ్ళి వాళ్ళు భాష రాక చాలా ఇబ్బంది పడి వాళ్ళు పెయింట్ సరిగా కొట్టక మేము కొట్టింది ఇదే అంటారు. అలా చాలా ఇబ్బంది పడి ఈ ఇయర్ ఇక్కడికి రావడం జరిగింది. అన్నగారిని కలిసి 1 year 1 month back ఇలా మాట్లాడి ఇచ్చిపోయాం. అన్న ఓకే సంప్రదించాడు, బాగానే చేస్తాడని బాగా నమ్మకం.
ఓకే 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 అన్న.
ఇంకా ఎవరన్నా ఉంటే వచ్చి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం.
అన్న మళ్ళీ ఒక్కసారి నెంబర్లు లాస్ట్లో మీ నెంబర్లు, ఫోన్ నెంబర్.
7989513409, 9642532504.
ఓకే. ఇంకోటి ఏదో. ఓకే అన్న.
ఈ నంబర్లకు సంప్రదించండి.
ఓకే ఓకే ఫ్రెండ్స్, అన్నగారి నెంబర్లు, విగ్రహాల తయారీ కేంద్రం అన్నీ చూపించాము.
ఆ బొమ్మ నో నో
సేమ్ సేమ్ వచ్చింది.
ఇక్కడ చూడండి,
సేమ్.
ఇది కూడా ఒక విగ్రహం ఆర్డర్ ఇచ్చారు. ఇదే విగ్రహం ఇక్కడ తయారవుతుంది.
ఇది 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 ఇది
ఇంకా పెయింట్ కొట్టాక యాజ్
పెయింట్ వర్క్ జరుగుతుంది, ఇంకా రెడీ అయ్యింది, విగ్రహం తయారైంది.
బొమ్మను ఇంకోసారి చూపి, ఏమంటావు? బొమ్మను ఇంకోసారి చూపి. పేపర్ పేపర్ పక్కనే పెట్టు. కింద కింద ఈ బొమ్మ ఇది చూపినా,
అన్నీ చూపిస్తాయి, అన్నీ వస్తుంది.
అది చూపి ఇప్పుడు దగ్గరగా పో దానికి.
ఈ విగ్రహం తయారు చేశారు. ఇదండి, ఈ కలర్ మీద పెడతారు. కాకపోతే వీళ్ళ సైజు ఫోటోలో ఎక్కువ ఉంది, ఇక్కడ తక్కువ సైజులో చేయించుకున్నారు, చిన్న సైజు చేయించుకున్నారు ఎవరు ఆర్డర్ ఇచ్చి.
ఇంకా బ్యాక్గ్రౌండ్ ఇంకా క్రియేట్ చేయాలా వస్తుంది.
ఇలా తయారైంది. ఇంకా దీనికి కలర్స్ కొట్టి పంపించేస్తారు.
ఓకే ఫ్రెండ్స్, మట్టి విగ్రహాలు మనకి పర్యావరణానికి మంచిది కదా, అందరూ చెబుతున్నారు. ఇప్పుడు మట్టి విగ్రహాలు కావాలనుకున్న వారు అన్నగారిని ఫోన్ నంబర్లు చెప్పారు కదా, సంప్రదించి ఆర్డర్ చేసుకోండి.
అది బాగుంది, ఇంకోటి చూస్తున్నా. ఇది సింహంది బాగుంది అక్కడ.